న కార్తీక సమో మాసః న దైవం చాంతరం హరే గంగాయానాధికం తోయం ఆమలకాదౌషధం నతు. కార్తీక మాసంతో సమానమైన మాసం లేదు. రక్షణ తన బాధ్యతగా కలిగిన శ్రీ మహావిష్ణువుని మించిన దైవం లేడు. మోక్షాన్ని ఇయ్యగలిగిన గంగకి మించిన నది లేదు. ఉసిరికాయకి మించినటువంటి ఔషధం కూడా లేదు. స్వతంత్ర నిష్ఠురా నామ. సోమవారం నాడు ఆ వ్రత విధానానికి సంబంధించిన అద్భుతమైన కథని తెలియజేస్తుంది karthika vaibhavam. స్వతంత్ర నిష్ఠుర అనే పేరు కలిగిన ఒక కూతురుంది ఓ బ్రాహ్మణునికి. ఆవిడ పేరు స్వతంత్ర నిష్ఠురా. పాతకాలపు పురాణాలకి ఏ పేరు పెట్టినా ఆ పేరుకి విశేషం ఉంటుంది అని అనేక పర్యాయాలు అనుకున్నాం. ఆవిడ పేరుకి తగ్గట్టుగా తనకి తోచిందే చేస్తుంది. ఎవరైనా కాదంటే తీవ్రమైనటువంటి భాషతో నిందిస్తూ ఉంటుంది. చిన్నపిల్ల అయినప్పటికీ కూడా ఎవ్వరినీ లెక్క చెయ్యదు. తన ఆలోచన మాత్రమే సాగాలి. అంతటి పట్టుదల, కోపము, గయ్యాళితనము కలిగినటువంటిది. పేరు చూడండి, స్వతంత్ర నిష్ఠురా నామ. స్వతంత్ర నిష్ఠుర రెండు పదాలు కనిపిస్తున్నాయి. స్వతంత్ర అంటే స్వస్మిన్ తంత్రం స్వస్యాం తంత్రం స్వతంత్రం. తనకే ఆలోచన ఏతడుతుందో ఆ ఆలోచనే అమలు కావాలి. స్వతంత్రం, తనలో కలిగిన ఆలోచన. ఇంకెవరి ఆలోచన వినే ప్రశ్న ఉండదు అక్కడ. ఆలోచన అసలు చెప్తుంటే కూడా చెప్పనీయకపోవడం, ఒకవేళ బలవంతాన వాళ్ళు చెప్పేస్తే దాన్ని ఖండించడం, తన ఆలోచన తప్ప ఇంకోటి వినే ప్రశ్న ఉండదు. ఇట్లాంటి వాళ్ళని మనం లోకంలో చూస్తాం. పోనీ స్వతంత్రమైన ఆలోచన కలిగి అది మంచి ఆలోచన అయితే పర్వాలా, కానీ దీనిది అలాంటిది ఆలోచన కాదు. నిష్ఠురా, రెండవ పదం నిష్ఠురా అని. మాటలు చిత్రచిత్రంగా ఉంటాయి లోకంలో. చక్కగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, మందలింపుగా మాట్లాడుతూ మళ్ళీ దాంట్లోనే జాగ్రత్తగా ఎదుటివాడు కష్టపడకుండా ఉండేలా చెప్పేవాళ్ళు ఉంటారు. ఏకాంతంగా పిలిచి సరహస్యంగా ఇలా తప్పు దిద్దుకోవాలయ్యా, నువ్వు మంచిది కాదు అని చెప్పేవాళ్ళు ఉంటారు. నిష్ఠురంగా 10 మంది మధ్యలో కూర్చొని నువ్వు చెప్పింది తప్పు అని మొహం మీద చెండుకు చెప్పేవాళ్ళు ఉంటారు. ఈ నాలుగిటిలో నాలుగవ విధానం ఉందే, ఎదుటివాడికి బాధని కలిగించేది, తనేదో చాలా గొప్పగా అని అనిపించుకునేది, అది నిష్ఠుర లక్షణం.
స్వతంత్ర నిష్ఠురా నామ. ఈ అమ్మాయికి ఏ లక్షణం అంటే తన ఆలోచనే కలగాలనేటటువంటిది, తన ఆలోచనే అమలు కావాలనేది ఒక లక్షణం అయితే, నోటికొచ్చినట్టుగా నిష్ఠురంగా ఎవరినైనా సరే పెద్ద చిన్న అనే భేదం లేకుండా మాట్లాడే నిష్ఠుర లక్షణం కలిగింది. చాలా కఠినంగా ఉంటుంది, పెడసరంగా ఉంటుంది, ఎందుకు దీన్ని పలకరించావా అన్నట్టుగా ఉంటుంది. అట్లాంటి లక్షణం కలిగింది స్వతంత్ర నిష్ఠుర. అలా ఇంట్లో ఎవరైనా కానీ ఉన్నట్టయితే అలా ప్రవర్తించే వాళ్ళకి బాధ ఉండదు, కానీ తల్లికి తండ్రికి పాపం గాలికి ఎండుటాకులు అలా కదిలిపోయినట్టుగా తల్లిదండ్రులు వణికిపోతూ ఉంటారు. రేపటి రోజున ఈమెకి వివాహం కాని చేసినట్టయితే ఏమైపోతుందో పరిస్థితి అని భయపడిపోతూ ఉంటారు. అట్లాంటి స్వతంత్ర నిష్ఠుర యవ్వనవతి అయ్యేసరికి వివాహాన్ని చేయక తప్పదు కాబట్టి చేశారు. మిత్ర శర్మ అనేటటువంటి బ్రాహ్మణునికి ఇచ్చి, అతని పేరు మిత్ర శర్మ. అందరితోనూ సరైనటువంటి మైత్రీ భావాన్ని చేసుకునేటటువంటి లక్షణం కలిగిన వాడు, ఎవరిని నిష్ఠురంగా మాట్లాడనివాడు. అటువంటి వాడికి భార్య వచ్చింది. దాంతో ఈవిడ సహజమైన లక్షణాన్ని చూపిస్తూ ఉంటే మిత్రశర్మ తట్టుకోలేకపోయి నా కర్మవశాత్తు ఇట్లాంటి భార్య లభించిందని చాలా దుఃఖించేవాడు. ఎవరికీ చెప్పుకోలేదు, మామగారితో అసలు చెప్పుకోలేదు. ఇలా ఇలా ఉన్నటువంటి కాలంలో ఆమె ప్రవర్తన చిత్ర విచిత్రంగా మారిపోతే చివరికి దారుణమైన నికృష్టమైనటువంటి స్థితిలో మరణించవలసిన పరిస్థితికి వచ్చేసింది. మరణించింది. మరణించిన తర్వాత ఆరవ జన్మలో కుక్క జన్మ ఎత్తింది ఆవిడ. కుక్క జన్మ బాగా గుర్తుంచుకోవాలి, పై కథ మనవి చేస్తున్నాను. కుక్క జన్మని ఎత్తినటువంటి ఇది ప్రతి ఇంటికి వెళుతూ ఉంటే వాళ్ళందరూ చేత్కరించుకోవడం, కర్రతో కొట్టడానికి ప్రయత్నించడం, రాళ్లని విసురుతూ ఉండడం, ఆ గుమ్మం దగ్గర నిలబడి తోక ఆడిస్తూ భోజనం పెట్టవలసిందని కళ్ళతో దీనాతి దీనంగా యాచించడం, పొట్టని చూపిస్తూ అలా వెలికిలా పడి నాలుగు కాళ్ళని అలా అలా ఆడిస్తూ ఉండడం, ఇట్లాంటి నికృష్టమైన స్థితిలో ఆ కుక్క జీవించడం ప్రారంభించింది. ఒక రోజున ఒక ఇంట్లో అమోఘంగా సోమవార వ్రతాన్ని బ్రాహ్మణి బ్రాహ్మణుడు అంటే జత కథ ఏం చెప్తుందంటే, ఏదైనా ఒక వ్రతాన్ని నువ్వు చేసుకోదలిస్తే ధర్మే చార్థే చ కామే చ త్వయేషా నాతి చరితవ్య నాతి చ రామి. ఎంత గొప్ప మంత్రమో, వైదికమైన మంత్రం వివాహంలో. ఓ ధర్మాన్ని నేను ఆచరించాలి అని కానీ ఏ భర్త అయినా అనుకున్నట్టయితే భార్యని ముందు అడగాలి అనుమతిని. నీ ఆరోగ్యం బాగుందా, సహకరించగలవా, ఒకవేళ నలుగురు వస్తే భోజనాన్ని పెట్టేందుకు అవకాశంగా పుష్కలంగా ఇంట్లో అన్ని వస్తువులు ఉన్నాయా, అశుచి కాలం కాదు కదా, నువ్వు చేద్దామంటే ఇప్పుడు చేద్దాం, లేదా పై మాసంలోనో మరోమారు చేద్దామని ఆవిడ అనుమతిని తీసుకుని మాత్రమే చేయాలి. ధర్మేచ నాతిచ రామి. అలాగే ధర్మ విషయంలో ఆవిడ్ని అడిగి మాత్రమే చేస్తాను. అర్థేచ, ధన విషయంలో కూడా ఆవిడ అనుమతిని అడగాలి అని. నేను ఇలా సంపాదించదలుచుకున్నాను, ఇంత వస్తుందని అనుకుంటున్నాను, దీంట్లో ఇంతతో ఈ వ్రతాన్ని చేద్దాం అనుకుంటున్నాను, నీకు ఇబ్బంది లేదు కదా, మనం ఈ విధంగా చేస్తే బాగుంటుంది, ఉత్తమ గతులు లభిస్తాయని పుణ్యం పురాణం తెలియజేస్తోంది కాబట్టి చేస్తాను, నువ్వు సహకరిస్తావు కదా అని అర్థ విషయంలో కూడా చెప్పాలని. అంటే ధనాన్ని సంపాదించే తీరు భార్యకి చెప్పాలి, ధనాన్ని వ్యయం చేసే తీరు భార్యకి చెప్పాలి. దానివల్ల లాభం ఏమిటి అంటే, భర్త ఆదాయం ఇంతే అయితే అంత కోరికని భార్య కోరలేదు, కారణం నా భర్త ఆదాయం ఇంతే అని గమనించి. అలా కాకుండా భర్త బాగా రహస్యంగా అలా ఉంచేసి ఏది అడిగితే అది భార్య మెప్పు కోసం కానీ తెస్తున్నట్టయితే ఏ చేయకూడని పని ద్వారానో ధనాన్ని తేవలసిన పరిస్థితి వస్తుంది. ఓ రోజున ఖచ్చితంగా ఉద్యోగం ఊడిపోయి సంసారం కాస్త వీధిన పడిపోతుంది. అంచేత అర్ధేచ నాతిచరితవ్య నాతిచరామి, ధన విషయంలో కూడా అన్నీ చెప్పు అని అన్నాడు. నేను దాన్ని అతిచరించి ప్రవర్తించనని భర్త చెప్తున్నాడు. కామేచ, కామ విషయంలో కూడా అతిచరించి ప్రవర్తించను. ఇదిగో ఈ కోరిక, ఈ విధమైన ఆలోచన, ఇది మన ఆర్థిక స్థితికి మించినటువంటి ఆలోచన కాబట్టి వద్దు అనే విషయం ఆవిడ గ్రహించాలి, తనకి అర్థం కావాలి. ఇక భౌతికమైనటువంటి కామం విషయంలో కూడా దేవరంభేవ, దేవవేశ్య అయినటువంటి రంభ ఏ విధంగా ప్రవర్తిస్తుందో అలా భర్తతో తాను ఎంతటి సంప్రదాయబద్ధ వనిత అయినప్పటికీ కూడా అలా సిగ్గు విడిచి ఉండాలి అని మన్నించాలి. శాస్త్రం చెప్పిన మాటని చెప్తున్నాను. అలా ఉన్నట్టయితే పరస్పర అసంతృప్తి లేకుండా జీవనం సుఖంగా సాగుతుందని ఆపస్తంభుడు వ్యాఖ్యాన గ్రంథంలో తెలియచేస్తూ ధర్మేచ అర్థేచ కామేచ త్వయైషా నాతి చరితవ్య నాతిచరామి, నేను అతిచరించి ప్రవర్తించనని భర్త చెప్తాడు. మోక్షేచ అనేది ఎక్కడా కనిపించదు. మోక్షం ఎవరికి వారు చూసుకోవాల్సిందే తప్ప మోక్ష విషయంలో భార్యకి భర్త ప్రమేయం లేదు, భర్తకి భార్య ప్రమేయం ఉండదు. ఇద్దరూ మోక్ష విషయంలో ఒకటి కాదు. మోక్షం అంటే ముచ మోక్షే, విడిపోవడం అని అర్థం. ఎవరి మోక్షం వాళ్ళు పొందేదే తప్ప దానికి ఇద్దరి యొక్క సంబంధము లేదు. ధర్మ అర్థ కామ విషయాల్లాగా ఒకరికొకరు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అందుచేత తాను స్వయంగా సోమవార వ్రతాన్ని చేయదలిచాను అని చెప్పి భార్యకి చెప్పగానే, అంతకంటేనా నేనే మిమ్మల్ని అడుగుదాం అనుకుంటున్నాను, ఎంతమందిని పిలుద్దాం, ఎలా చేద్దాం, ఏ ఏ విధంగా చేస్తే శాస్త్రబద్ధమని రాయబడి ఉంది అని అన్ని విషయాలు అడిగి భర్తకి సంపూర్ణంగా సహకరించింది ఆ ఉత్తమురాలైన ఇల్లాలు.
భర్త ఆరోగ్యవంతుడిగా ఉన్నాడు అంటేట భార్య ప్రవర్తన కారణంట. ధన్వంతరి చెప్తాడు ధన్వంతరియంలో, భార్య సంతోషంగా ఉంది అని అంటే భర్త అనుకూలవంతుడిగా ఉన్నాడు అని అర్థం చేసుకోవాలంటుంది ధన్వంతరి అనే గ్రంథం, ధన్వంతరి రాసినటువంటి గ్రంథం. కాబట్టి భార్య భర్త అనే ఇద్దరి అనారోగ్యం లేకుండా ఆరోగ్యవంతులుగా ఉన్నారంటే ఈమె యొక్క ఆరోగ్యం అతని యొక్క ఆరోగ్యం మానసికంగా ఇద్దరికీ కలిసి సంతోషంగా ఉన్నట్లుగా లెక్క. అందుకే పూర్వపు రోజుల్లో భార్యాభర్తలు ఇద్దరూ అనుకూలంగా ఒకళ్ళన్న మాటని ఒకళ్ళు వినేలా ఉండడం కోసమని చిన్న కాలంలోనే అర్ధనారీశ్వర స్తోత్రం అని ఒకటి ఉంది. దాన్ని పురుషుల చేత, చిన్నపిల్లల చేతను, మగవాళ్ళ చేతను, ఆడపిల్లల చేతను కూడా కంటతా పట్టిస్తూ ఉండేవారు అమ్మమ్మలు, బామ్మలు, తాతయ్యలు. నమశివాయైచ నమశివాయ చివరికి వస్తూ ఉంటుంది అన్ని చోట్ల. ఆ అర్ధనారీ ఈశ్వర స్తోత్రాన్ని కానీ చదివితే, నేను ఈ విధంగా అనుకుంటున్నాను, నీకు అభ్యంతరం అంటే నేను అదే చేద్దాం అనుకుంటున్నాను, మిమ్మల్ని అడిగి మన ఇద్దరం అలాగే చేద్దాం అని అనుకునే అభిప్రాయం అర్ధ నారీ ఈశ్వర స్తోత్రాన్ని ఇద్దరి చేతను చిన్నప్పటి నుంచి చదివించినట్లయితే అలాంటి ఆలోచన ఆ పార్వతీ పరమేశ్వరుల అర్ధనారీశ్వర రూప అనుగ్రహ దృష్టి ఉంటుంది కాబట్టి లభిస్తుంది. ఆ ఇద్దరూ ఎంతో సంతోషంగా అమోఘమైన సోమవార వ్రతాన్ని తమ ఇంట్లో ఉసిరి చెట్టు కింద ఉండేటటువంటి చిన్ననైనటువంటి ఆ నీడలో చాలా చక్కగా చేసుకుంటూ ఉంటే దీపాన్ని ఆవిడ అన్నీ సిద్ధం చేసి పెడితే ఆయన దీపాన్ని వెలిగిస్తున్నాడు. ప్రమిదన ఆయన పెడితే నూనె ఆవిడ పోస్తోంది, వత్తి ఈయన వేస్తే ఆవిడ జాగ్రత్తగా వెలిగిస్తోంది, అరటి డొప్పని ఆయన తెస్తూ ఉంటే అన్ని ఒత్తుల్ని ఆవిడ పెడుతోంది, ఆవునేతిని ఆవిడ పోస్తూ ఉంటే ఈయన అన్నిటినీ వెలిగిస్తున్నాడు. ఈయన నారాయణ అంటూ ఉంటే ఆవిడ మళ్ళీ నారాయణ అని తిరిగి మళ్ళీ అంటోంది. ఇద్దరూ కలిసి శివునికి సంబంధించిన స్తోత్రంలోని ఒక పాదాన్ని ఈయన చదువుతూ ఉంటే మరో పాదాన్ని ఆవిడ లయబద్ధంగా చదువుతోంది. ఇలా అమోఘంగా జరుగుతూ ఉన్నటువంటి ఈ సోమవార వ్రతాన్ని ఈ కుక్క అలాగే నిలబడి తలుపు దగ్గర, గుమ్మం దగ్గర నిలబడి అలా చూస్తూ ఉండిపోయింది. మనం అనుకుంటాం సంస్కారం అనేది మనుషులకి మాత్రమే ఉంటుంది అని. బాగా ఆలోచిస్తే మనుష్యుల్లోనే సంస్కారం తక్కువ ఉంటుందని అర్థమవుతుంది కొందరిని చూస్తే. పశుపక్ష్యాదులలో ఉండేటటువంటి అమోఘమైన జంతువులలో, మృగాల్లో ఉండేటటువంటి సంస్కారం చాలా చిత్రంగా. ఓ ఆవు ఉంటే ఆవు ఏది తింటుందో అది తప్ప తినరాని వస్తువుని వాసన చూసి ఇది నేను తినకూడనిది, నాకు అలవాటు లేనిది, నేను తినను అని ఖచ్చితంగా చెప్పేస్తుంది తప్ప తినకూడని దాన్ని ఎలా తినచ్చో నేర్చుకుని తినదు.
అది దాని సంస్కారం. అలాగే అన్ని మృగాల్లోనూ అన్ని జంతువుల్లోనూ ఉంటుంది. ఈ కుక్క అలాగే చూస్తూ పూర్వజన్మ సంస్కార వాసన, బ్రాహ్మణి అది, స్వతంత్ర నిష్ఠుర, బ్రాహ్మణ కులంలో పుట్టింది, సంస్కారం బాగా ఇంట్లో నిండి ఉంది, తండ్రి తల్లి ఏ విధంగా ఉండేవారో అదంతా గుర్తుకొచ్చింది. వెంటనే కన్నీరు కారుస్తూ అక్కడే నిలబడిపోయింది. అంతా అయిపోయిన తర్వాత అరిటాకుని పెట్టి జాగ్రత్తగా తడిగుడ్డతో అవి తుడిచి, అగ్రం అంటారు, అంటే అరిటాకులో భోజనాన్ని చేసే విధానం కూడా ఉంది. అగ్రం అంటే చివరగా ఉండేటటువంటి ఏటవాలు భాగాన్ని ఎడం వైపుకి వచ్చేలా చేసి, ఆకు విశాలంగా ఉండేటటువంటిది కుడివైపుగా ఉండేలా పెట్టి జాగ్రత్తగా ఆ అరిటాకుని తడిగుడ్డతో తుడిచి మళ్ళీ నీళ్లు చల్లి ఇంకొకసారి తుడిచి ఆ అరిటాకు కింద స్వచ్ఛమైనటువంటి ముగ్గుని వేసి దాని మీద అరిటాకుని పెట్టి వరుసగా ఆవిడ వడ్డిస్తూ ఉంటే బ్రాహ్మణుడు స్వయంగా అక్కడ కూర్చుని భోజనానికి ఉపక్రమిస్తూ ఉన్నటువంటి కాలంలో కుక్క కనిపించింది. వెంటనే కొట్టేయలేదు. కుక్క ఇక్కడ కనిపిస్తుందా అని అనుకోలేదు. ఎందుకని? బ్రాహ్మణునిలో యథార్థమైనటువంటి స్పష్టమైన దృష్టి కనిపిస్తోంది. దాని మీదట ఎంతసేపటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి లక్షణం ఆయనకి గోచరించింది. ఎందుకని? ఆయన అప్పటి వరకు సోమవార వ్రతాన్ని చేసున్నాడు కాబట్టి, అంతేకాక కుక్క లక్షణం మొరగడం కాబట్టి ఒక్కసారి కూడా గురుగురు అనే ధ్వని కానీ మొరగడం కానీ లోపలికి రావడం కానీ వెళ్ళిపోవని చెప్పి వీళ్ళు అనడం కానీ ఏం లేకపోవడాన్ని బట్టి బాగా ఆలోచించి ఏదో పూర్వ జన్మ సంస్కార వశంగా వచ్చింది అని అనుకుని ఆయన అలాగే మౌనంగానే ఉంటే మొత్తం అంతా వడ్డించింది బ్రాహ్మణి. అన్నీ వడ్డించిన తర్వాత బాగా ఆలోచించినటువంటి బ్రాహ్మణుడు ఒక్కసారి కుక్కని చూడు అని చూపించాడు బ్రాహ్మణికి. బ్రాహ్మణి అంటే బ్రాహ్మణుని భార్య. ఆమె చూసింది, తన కన్నులతో దాన్ని పరిశీలించింది. అప్పుడైనా సరే బెదిరి వెళ్ళిపోవాలిగా, వెళ్ళలేదు. చాలా దుఃఖించారు ఇద్దరు. భోజనానికి ముందు మనం కార్తీకంలో నేర్చుకోవలసిన మాటని మనవి చేస్తున్నాను, గుర్తుంటే ఆచరించండి, విశ్వాసం ఉంటే దాన్ని పాటించండి. ఈవేళ చెప్పినటువంటి విషయం రేపు గుర్తుండి పాటించకపోతే మర్చిపోయాంగా అని ఎల్లుండి మర్చిపోవద్దు. గుర్తున్నప్పుడు పెట్టండి. భోజనాన్ని చేయబోయే ముందు భోజనంలో ఉండేటటువంటి వస్తువులు ఏవే పదార్థాలు అయితే ఉన్నాయో అన్నీ కలిపి ఒక ముద్దని పక్కన పెట్టి విస్తరిలో ఆ ముద్దని మొట్టమొదటగా అక్కడ పెట్టి ఇంటి పిట్టగోడ మీదో మరో చోట మరో చోట పెట్టి భోజనాన్ని కానీ చేసినట్టయితే పరమేశ్వరుడికి 84 లక్షల జీవరాశులు సంతానం కాబట్టి నేను ఒక్కడే తినేయడం లేదు తండ్రి, నీకు సంతానంగా ఉన్నటువంటి కొన్ని జీవరాశులు నేను పెట్టేటటువంటి ఆహారం వల్ల జీవించేలా ఏర్పాటు చేసి మాత్రమే తింటున్నాననే అభిప్రాయం ఆయనకి తెలియజేసినట్టు అవుతుంది.
ఇంట్లో ఒక తండ్రికి 5 పిల్లలున్నారు అని అనుకుందాం. ఏ మూడవ వాడో అనారోగ్యవంతుడిగా ఉండో, విద్య లేనివాడో అయ్యుండో, తనలా సంపాదన మిగిలిన నలుగురిలా సంపాదన లేకుండా ఉన్నట్లయితే ఆ మూడవ వాడిని మిగిలిన నలుగురు కానీ ఆదరిస్తూ జాగ్రత్తగా చూసుకున్నట్టయితే ఆ మూడవ వాడు సంతోషిస్తాడు. ఈ మూడవ వాడిని కూడా కానటువంటి తల్లిదండ్రులు ఎంత సంతోషిస్తారో అలా ఉండేటటువంటి జీవరాశుల్లో కొన్ని జీవరాశులనైనా పోషించేందుకు సరిపోయిన విధంగా ఆహారపు ముద్దని అక్కడ పెట్టినట్టయితే నిశ్చయంగా పరమేశ్వరుడైన శ్రీమన్నారాయణుడు ఆనందపడతాడు. ఎంత గొప్పవాడురా, ఎంత గొప్పది ఆ భార్య. భర్త పెడుతూ ఉంటే భార్య సహకరించి ఆ ముద్దని అక్కడ పెట్టడానికి ఏర్పాటు చేసి నాకు సంబంధించినటువంటి సంతానానికి ఆహారాన్ని నేను ఏర్పాటు చేయకుండా వాడు నా బాధ్యతని తీసుకుంటున్నాడని అనుగ్రహపూర్వకమైనటువంటి దృష్టిని లక్ష్మితో సహా ప్రసరింపచేస్తాడట. ఎంత గొప్ప మాట. అలా మొట్టమొదటి ముద్దని ఆ గోడ మీద పెట్టి, పెట్టినటువంటి మరొక ముద్దని బలి ఆహారంగా, బలి అంటే ఏదో చంపేయడం అని కాదు, బలి అంటే ఆహారానికి సంబంధించినటువంటి అన్నిటినీ కలిపి శరీర బలం కోసం ఏర్పాటు చేసేటటువంటి ఆ ఆహారపు ముద్దని అలా వీధిలో వేయగానే ఆ కుక్క ఆ అన్నాన్ని ఎంతో ఇష్టంగా తింటూ కన్నీరు కార్చింది. బ్రాహ్మణుడు ఆహారాన్ని ఆపి దాన్ని అలాగే పరిశీలిస్తూ ఉంటే దాని రూపాన్ని పోగొట్టుకుని కుక్క వెంటనే విలపించి విలపించి బ్రాహ్మణ స్త్రీ రూపాన్ని ఎత్తి ఎదురుగా నిలబడి చేతులు కట్టుకుని, మహానుభావ, ఎంత తప్పు చేశానో తెలిసిన, నా నోటికి వచ్చినట్టు మాట్లాడాను, గయ్యాళితనంతో భర్తని దూరం చేసుకున్నాను, భయంకరమైన ప్రవర్తనని చేశాను, శరీరం అంతా రోగగ్రస్తంగా మార్చుకున్నాను, ఏనాడు ఒకళ్ళ మాటని విన్న పాపాన పోలేదు, ఓ పురాణ శ్రవణాన్ని చేయలేదు, ఓ మంచి మాటని చెవికి పట్టించలేదు, ఎంత మటుకు నేను మాట్లాడడమే తప్ప వాళ్ళ మాటని చొరనిచ్చిన దాన్ని కాదు. దానికి సరైనటువంటి ఫలితాన్ని నేను అనుభవిస్తూ ఇదిగో ఇంటింటికి వెళ్ళడం, రాళ్ల దెబ్బలు తినడం, కర్రలతో మందలింపబడడం, ఛీ అనేటటువంటిదే నా పేరుగా అయి ఇలా తిరుగుతూ ఉండడం, ఉత్తమమైనటువంటి జన్మలో ఉన్న ఆ అమోఘమైనటువంటి గౌరవాన్ని, సంస్కారాన్ని, సంప్రదాయాన్ని, స్థాయిని అన్నిటినీ మర్చిపోయి ఇలా తిరుగుతూ ఉంటే ఇప్పుడు పశ్చాత్తాపం కలుగుతోంది. ఏ పుణ్యాత్ముడు స్వయంగా నన్ను శపించాడో, నీ ఇంట సోమవార వ్రతంలో పెట్టబడ్డటువంటి ఆహారాన్ని స్వీకరించిన తరువాత అమోఘమైన ఆ జన్మకి సంబంధించిన జ్ఞానం వస్తుందని శపించాడు, ఆ వేళ శాపమోక్షాన్ని కూడా అనుగ్రహించాడో, ఆ కారణంగా నాకు కలిగిందయ్యా ఈ జ్ఞానం. నువ్వు ఈ విధమైన బలి ఆహారాన్ని పెట్టావే, చాలా సంతోషంగా ఉంది, వెళ్ళొస్తానని వెళ్ళబోతూ ఉంటే బ్రాహ్మణుడు ఆపి ఓ మాట అన్నాడు.
ఒక్కటి ఆలోచించుకో, నీ పేరు స్వతంత్ర నిష్ఠుర అన్నవే, ఇంత పెద్దగా గట్టిగా అరిచావు, ఒక్క మిత్రుణ్ణి కానీ మిత్రురాల్ని కానీ సంపాదించుకోగలిగావా? నీ ఆలోచననే నువ్వు చేసుకున్నావు. ఎవరైనా నీకు సలహాలని సూచనని ఇయ్యనీకిటువంటి కారణంగా ఏమైనా గొప్పతనాన్ని పొందగలిగావా? కాబట్టి ఎంత కోపంగా, ఎంత విసుగుగా, ఎంత చిరాకుగా, ఎంత గయ్యాళితనంగా మాట్లాడితే అంతకి అంత ఆ వ్యక్తి నష్టపోతాడు తప్ప వాడి వల్ల ఇతరులకి నష్టం ఏం కలగదని గుర్తుంచుకో అన్నాడు. ఏదైనా ఒక వ్రత కథని మనం ఎందుకు వింటామంటే మనలో అట్లాంటి ప్రవర్తన ఏదైనా ఉందా అని ఆలోచించుకోగలగాలి. కృతజ్ఞతాభావం అంటారే, అది ఖచ్చితంగా ఉండాలి. ఏ తల్లి తండ్రి స్వయంగా తనని పెంచి పెద్ద చేశారో, పోషించారో వాళ్ళ ఎడ కృతజ్ఞతాభావం ఏమాత్రమూ లేకుండా తన నోటికొచ్చినట్టుగా మాట్లాడింది కాబట్టే ఈ స్థితికి వచ్చింది. అవునా కదా? ఒక్కసారి ఆలోచించండి. ఎక్కడో విదేశాల్లో ఉన్నటువంటి వాడిని వివాహం చేసుకుని వాడి ద్వారా విదేశానికి వెళ్ళి వాడి ద్వారా అన్ని సౌఖ్యాలను అనుభవించి ఏదో దురాలోచన అకస్మాత్తుగా బుద్ధిలో పుట్టి వెంటనే వాడి మీద కానీ అభియోగాన్ని మోపితే కృతజ్ఞతాభావం లేక కృతజ్ఞతాభావం ఎలా కలుగుతుందో, ఆ కృతజ్ఞత వల్ల నష్టం ఎలా పొందుతుందో, అలా ఇక్కడ కూడా అమోఘమైనటువంటి స్థితి పొందవలసిన ఈ బ్రాహ్మణ స్త్రీ కూడా దారుణమైన స్థితికి వచ్చి కుక్క జన్మను ఎత్తింది. కుక్క జన్మే ఎందుకు ఎత్తింది? కారణం ఒకటి. కుక్క జన్మ ఎత్తడానికి కారణం ఏమిటంటే కుక్కకి తెలిసిన లక్షణం ఒకటే. పండితుడు వచ్చినా, పామరుడు వచ్చినా, ధనవంతుడు వచ్చినా, నిర్ధనుడు వచ్చినా మనిషి కనిపిస్తే చాలు గుర్రం అంటూ ఉండడం. అంటే ఎవరి మీదైనా చికాకు పడేటటువంటి లక్షణం ఏదుందో అది శునక లక్షణం అని తెలియచేస్తోంది పరోక్షంగా పురాణం. అలా అని చెప్పి ఎవరినో తక్కువ చేయడం, నిందించడం, హీనపరచడం దీని లక్షణం కాదు. కానీ అందరూ అలా అనుకుంటారనే విశేషాన్ని గమనించుకుని ప్రవర్తనలో మార్పు తెచ్చుకోవడం అవసరం. సోమవార వ్రతాన్ని అనుష్ఠించేటటువంటి వాళ్ళు, వ్రతం అంటే ఏదో అన్ని రోజులు అని కాదు, ఇక్కడ సోమవారం నాడు కార్తీక మాసంలో 4 సోమవారాలు చేస్తానని నిశ్చయించుకుని చేసేటటువంటి ఈ వ్రతం రోజున ఆహారాన్ని బలి రూపంగా అక్కడ పెట్టినట్టయితే దాన్ని స్వీకరిస్తే చాలు అమోఘమైనటువంటి పూర్వజన్మ జ్ఞానం లభించడమే కాకుండా ప్రాయశ్చిత్త బుద్ధి కూడా కలుగుతుందని. కాబట్టి మనం karthika masam గురించి ఏమనుకుంటూ ఉంటాం? మాకు పుణ్యం వస్తుంది, మాకు పుణ్యం వస్తుంది అనుకుంటాం. మనకి మాత్రమే పుణ్యం వచ్చేటటువంటి కథలు కావు కార్తీకంలో, మన ద్వారా ఇతరులకి కూడా పుణ్యాన్ని కలిగింపజేసేటటువంటి కథలు కార్తీక మాస వ్రత కథలనే యథార్థాన్ని బాగా గుర్తుంచుకోవాలి. నిన్నటి రోజున బ్రహ్మరాక్షసులకు ఆ రూపం పోయేలా ఎలా జరిగిందో, ఈవేళ స్వతంత్ర నిష్ఠుర అనేటటువంటి ఆమెకి పూర్వజన్మ జ్ఞానంతో పాటు ప్రాయశ్చిత్త బుద్ధి ఎలా కలిగిందో అలా కార్తీక మాస వ్రతాన్ని నిశ్చయంగా ఆచరిస్తూ ఉన్నట్టయితే మనకి పుణ్యం మాత్రమే కలగడం కాకుండా ఇతరులకి కూడా పుణ్యాన్ని కలిగించి వాళ్ళకి ప్రాయశ్చిత్త బుద్ధిని కలిగించి వాళ్ళ జీవితాన్ని కూడా ఓ తోవలో పెట్టగలిగినటువంటి అవకాశాన్ని ఇచ్చే అమోఘమైన కథలు కార్తీక మాస కథలు. అట్లాంటి కథల్లో మనం ఇదిగో కార్తీక వైభవంలో నాలుగవ విశేషాన్ని అనుకున్నాం, ఐదవ కథని అనుకుందాం.